అందరు నమస్కారం అండి. కొమ్మినేని శ్రీనివాసు పొద్దు పొద్దున్నే డ్యూటీ ఎక్కేశాడండి. డ్యూటీ ఎక్కి ఒక డిబేట్ పెట్టి ఆ డిబేట్లో కొంతమంది చిల్లరగాల్ని తీసుకొచ్చి చిల్లరగా మాట్లాడిస్తున్నారు. ఒకసారి మీకు తమ్నైలు స్క్రీన్ మీద పెడతాను, ఒకసారి అది చదవండి. ఒక ఎమ్మెల్యే ఇంత ఘోరమా, దమ్ముంటే ఇప్పుడు పెట్టండి డిబేట్ అని టీవీ ఫైవ్ సాంబశివరావు గారికి వార్నింగ్ ఇస్తూ ఆ డిబేట్లో వీళ్ళు మాట్లాడటం జరిగింది. సాంబశివరావు ఇప్పుడు పెట్టు డిబేటు, దమ్ముంటే. జనసేన ఎమ్మెల్యే అడ్డంగా దొరికేశారు కదా, న్యూడు కాలుతో దొరికేశాడు కదా, ఇప్పుడు మీరు దమ్ముంటే దీని గురించి మాట్లాడండి, ఇప్పుడు మీరు డిబేట్ పెట్టండి, మీకు దమ్ము ధైర్యం ఉందని నిరూపించుకోండి అని పెద్ద పెద్ద ముద్ర మాటలు ఆ డిబేట్లో ఈ కొమ్మినేని శ్రీనివాసు మిగతా చిల్లరగాళ్ళు వీళ్ళందరూ మాట్లాడుతున్నారు. నేను ఈ కొమ్మినేని శ్రీనివాసుని స్ట్రైట్గా అడుగుతున్నా, కొమ్మినేని శ్రీనివాసు నువ్వు నిజంగా మగాడివేనా? ఏమే నువ్వు నిజంగా మగాడివేనా? మీ పార్టీలో ఉన్న వాళ్ళు నిజంగా మగవాళ్ళేనా? లేదా మీ పార్టీ అధినేత ఎవరైతే ఉన్నారో అతను నిజంగా మగాడేనా? మీరు నిజంగా మగాళ్ళైతే, మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉండి ఉండుంటే ఆనాడు మీరు అధికారంలో ఉన్నప్పుడు ఒక ఎంపీ గోరంట్ల మాధవ్ అనే వ్యక్తి గుడ్డలిప్పుకొని తిరుగుతుంటే, గుడ్డలిప్పుకొని వీడియో కాల్లో మాట్లాడుతుంటే ఆ రోజు మీరు ఎందుకు డిబేట్ పెట్టలేదు? ఆ రోజు ఎందుకు ప్రశ్నించలేదు? ఏమి ఆ రోజు మీకు దమ్ము ధైర్యం లేదా? అప్పుడు మీరు మగాళ్ళు కాదా? అప్పుడు మీరు తేడాగాళ్ళా? అప్పుడు ఎందుకు డిబేట్ పెట్టలేదు? మరి ఇప్పుడు ఎందుకు క్వశ్చన్ చేస్తున్నారు? మీ మీ పార్టీలో ఎలాంటి ఎదవలైనా సరే ఎలాంటి పనులైనా చేయొచ్చు, ఎంతమంది మహిళలన్నా వేధించవచ్చు, ఎంతమంది ఏ మహిళలన్నా హింసించవచ్చు, గుడ్డలోడ తీసుకుని నడి రోడ్డు మీద తిరగచ్చు, గంట వస్తావా అరగంట వస్తావా అని చెప్పేసి మహిళలకి ఫోన్ చేసి బెదిరించవచ్చు, మాట్లాడవచ్చు. వాళ్ళ మీద డిబేట్లు పెట్టరు మీరు, వాళ్ళ మీద ఒక న్యూస్ వేయరు, వాళ్ళ మీద ఒక పేపర్, మీ పేపర్ మీద ఒక ఆర్టికల్ రాయరు. ఏ రోజున రాశారా మీరు? రాయరు మీరు. ఎందుకంటే మీకు దమ్ము ధైర్యం లేదు. మీరు ఇప్పుడు దమ్ము ధైర్యం గురించి మాట్లాడుతున్నారా? దమ్ము ధైర్యం గురించి మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే ఆ రోజు మాట్లాడి ఉండాలి మీరు, ఆ రోజు డిబేట్ పెట్టి ఉండాలి, ఆ రోజు ప్రశ్నించి ఉండాలి, ఆ రోజు ఎవరైతే దొరికారో వాళ్ళని సస్పెండ్ చేసి ఉండాలి. మీకు దమ్ము ధైర్యం ఉంటే. దమ్ము ధైర్యం గురించి మీ మీరు మాట్లాడుతున్నారా? మీకు మీరు మీరు మాట్లాడుతున్న దమ్ము గురించి మీరంతా మీ అంత పిరికి సన్నాసులు మరి ఏ పార్టీలో ఉండరు. నేను రాసిస్తా కావాలంటే. మీ అంత పిరికి సన్నాసులు నోట్ చేసుకో, మీ అంత పిరికి సన్నాసులు ఏ రాజకీయ పార్టీలో ఉండరు. అంత పిరికి సన్నాసులు మీరు, అంత ఎదవలు మీరు, అంత సన్నాసులు మీరు.
ఈ రోజున పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడుతున్నారే, ఆ రోజు ఏమైంది మీకు? ఆ రోజు ఎందుకు ప్రశ్నించలేదు? ఆ రోజు ప్రశ్నించుంటే ఈ రోజు ఇంత దాకా వచ్చేది కాదు కదా. ఈ రోజు మాలాంటి వాళ్ళు మిమ్మల్ని క్వశ్చన్ చేసేవాళ్ళు అడిగేవాళ్ళు కాదు కదా. నువ్వు సాంబశివరావు గారి టీవీ ఫైవ్ నువ్వు క్వశ్చన్ చేస్తున్నావు. దమ్ముంటే డిబేట్ పెట్టచ్చు కదా, దమ్ముంటే డిబేట్ పెట్టచ్చు కదండి. మీరెందుకు పెట్టలేదండి ఆనాడు? మీరు ఎందుకు పెట్టలేదు డిబేటు? మీరెందుకు క్వశ్చన్ చేయలేదు? మీరెందుకు వాళ్ళని సస్పెండ్ చేయలేదు? డిబేట్ల గురించి మీరు మాట్లాడుతున్నారా? దమ్ము గురించి మీరు మాట్లాడుతున్నారా? ఆడదాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తున్నారు ఇప్పుడు మీరు. గతంలో చేశారు, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నారు. ఎవరైతే ఆ మహిళ ఉన్నారో ఆ మహిళ చేసిన ఘనకార్యాలు చాలా ఉన్నాయి. ఆవిడేమో తక్కువ ఏం తినలా, ఆవిడేం తక్కువ తినలా, ఆవిడ కూడా చాలానే తినింది. ఆవిడ కూడా చాలా ఘనకార్యాలు చేసింది. ఆవిడ కూడా ఆ సదరు ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆ ఎమ్మెల్యే కూడా బెదిరించడం జరిగింది, డబ్బులు ఇస్తావని చెప్పి. అనేక లాబింగ్లు జరిగాయి. ఆ మహిళ ఏమో తక్కువ తినలా. ఒకరినే కార్నర్ చేయకూడదు. మనం ఒక సైడ్ మాట్లాడినప్పుడు రెండో సైడ్ కూడా మాట్లాడాలి. కాయిన్కు డబల్ సైడ్ కూడా ఉంటుంది. కాయిన్కు రెండు వైపులా మాట్లాడాలి. మేము రెండు వైపులా మాట్లాడతాం. మేము మా తప్పు తప్పు చేస్తే తప్పును తప్పడిగానే ప్రశ్నిస్తాం. మీలాగా ఎదవల్లాగా సన్నాసుల్లాగా వెనకేసుకొని రాము తప్పు చేసిన వాళ్ళని. మీలాగా పదవులు ఏమో తప్పు చేసిన వాళ్ళకి మేము క్వశ్చన్ చేస్తాం. ముందు నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు మాట్లా నువ్వు మాట్లాడవయ్యా, గతం గురించి మాట్లాడు. ఇప్పుడు వస్తుంది నీకు రోషం పొడుచుకొస్తుంది దమ్ముంటే డిబేట్ పెట్టమని. ఇంకొకడు ఉన్నాడు అండి, ఈ ప్రశ్న అనే ఒకడు ఉన్నాడు. ఈడు ఈడు కూడా ఈరోజు ఒక లైవ్ పెట్టాడు. ఈడు లైవ్ పెట్టి వీడు కూడా పెద్ద పెద్ద ముద్ర మాటలు వీడు కూడా ఈడేం పెట్టాడంటే జనసేన జనసేన రాసలీలలో నాన్ స్టాప్ బ్యాటింగ్ అంట. నువ్వంత మగాడివేరా నాన్ స్టాప్ బ్యాటింగ్ చేయడానికి? నువ్వు అంత ఆటగాడివేరా నాన్ స్టాప్ బ్యాటింగ్ చేయడానికి? నువ్వు పెద్ద ఆటగాడివా? ఎద్దావా సన్నాసి. ycp అధికారంలో ycp అధికారంలో ఉన్నప్పుడు అడ్డంగా దొరికారా, గుడ్డలు ఇప్పుకొని తిరిగారా. వాళ్ళ గురించి మాట్లాడరా ఫస్ట్, వాళ్ళ గురించి మాట్లాడి తర్వాత జనసేన గురించి మాట్లాడరా. నీకు దమ్ముంటే నిజంగా ప్రశ్న నీకు చెప్తున్నా, నీకు దమ్ముంటే నువ్వు నిజంగా మగాడివైతే, నువ్వు నిజంగా మగజాతి అయితే, వైసీపీలో ycp అధికారం ఉన్నప్పుడు గోరంట్ల మాధవ్ గుడ్లు ఇప్పుకొని తిరిగాడు కదా, అంబటి రాంబాబు ఆ గంట వస్తావా అరగంట వస్తావని చెప్పి మాట్లాడాడు కదా. నీకు దమ్ముంటే ముందు వాళ్ళ గురించి మాట్లాడు, వాళ్ళు క్వశ్చన్ చేయి, తర్వాత నువ్వు జనసేన గురించి మాట్లాడు. నువ్వు మగాడివైతే వాళ్ళ గురించి మాట్లాడరా, వాళ్ళ గురించి మాట్లాడవు. ఎందుకంటే నీకు దమ్ము లేదు, నువ్వు మగాడి కాదు. వాళ్ళ గురించి మాట్లాడితే నీకు రావాల్సిన పేమెంట్ ఆగిపోద్ది. వాళ్ళ గురించి నువ్వు మాట్లాడవు. ఇక్కడ జనసేన తేరగా దొరికింది నీకు, తేరగా దొరికింది జన pawan kalyan గారికి అంటగట్టడానికి. ఏ pawan kalyan గారు ఏం చెప్పారా నీకు? pawan kalyan గారు చెప్పారా నువ్వు నీడికల్లో నూడికల్లో మాట్లాడు, గుడ్డలిప్పు కోసం తిరుగు అని చెప్పేసి pawan kalyan గారు చెప్పారా?
Pawan Kalyan గారు తప్పు చేసిన వ్యక్తి, అతను తప్పు చేశాడా తప్పు చేయలేదా అతను క్వశ్చన్ చేయండి. అంతేకాని pawan kalyan గారిని మధ్యలో లాగుతారు ఎందుకు? pawan kalyan గారి చర్యలు తీసుకుంటాడు, చర్యలు తీసుకోకపోతే మీరు క్వశ్చన్ చేయాలి. ఆ తీసుకునేదాకా వెయిట్ చేయాలి. వాస్తవాలు ఏంది నిజాలు ఏంది తెలుసుకుంటారు. తెలుసుకున్న తర్వాత సస్పెండ్ చేయాలా ఇంకోటి చేయాలా ఇంకోటి చేయాలని చెప్పేసి వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. ఈలోపే మీకు ఉత్సాగదు, ఈలోపే మీకు ఉత్సాగదు. వెంటనే మీరు వెంటనే ఇదే సస్పెండ్ చేయండి, వెంటనే సస్పెండ్ చేయండి. చేస్తారా? వెయి వెయిట్ చేయి, చేస్తారు. ఎందుకంత ఆవేశం? పెద్ద వాళ్ళారా, పెద్ద మగాళ్ళలాగా వచ్చారండి వీళ్ళు. వార్నింగ్ ఇవ్వడానికి జనసేన కాదు, జనసేన రాసలీలంట. దమ్ముంటే డిబేట్ పెట్టండి అని. ముందు మీరు పెట్టండి రా, హౌలేగలరా, హౌలే మాటలు మాట్లాడుతున్నారు. జై హింద్.